కార్తీక్ డేవోషనల్ ఛానల్ కి స్వాగతం అందరికి ఈ రోజు లక్ష్మీదేవి యొక్క మహిమను అలాగే లక్ష్మీదేవి యొక్క లీలను లక్ష్మీదేవిని నమ్ముకుని ప్రతి శుక్రవారం పూజ చేసిన వారికి అమ్మవారి కరుణా కటాక్షాలు ఎలా తెలుపుతుందో తెలుసుకుందాం లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి అంటే ఈ కథను తప్పకుండా వినాలి పూర్వం చంపక దేశంలో శోభా నగరం అనే ఒక పెద్ద పట్టణం ఉండేది అందులో ఒక రుద్రశ్రీ నివసిస్తూ ఉండేది ఆమెకు ఏడుగురు కొడుకులు ఉన్నారు ఆ ఏడుగురులో ఆరుగురు ఏమో పనులు చేస్తూ ఉద్యోగాల్లో కుదురుకుని చక్కగా ధనార్జన చేసుకుంటున్నారు ఏడవ వాడైన శ్రీకరుడు ఏ పని చేయకుండా సమ్మరు సంపద లేకుండా తిరగసాగాడు అతను ఎవరు ఎవరని గౌరవించేవారు కాదు పని చేయకపోయేసరికి అందరూ అతన్ని లెక్క చేసేవారు కాదు చివరికి కన్న తల్లి కూడా హీనంగా చూసేది సంపాదించే కొడుకులను రుచికరమైన వంటలు వండి పెడుతూ ఉండేది వారు తినగా మిగిలిపోయిన ఎంగిలి పదార్థాలను శ్రీకరుడికి పెట్టేది ఆ విధంగా శ్రీకరుడు ఎంగిలి కూడా ఆహారంగా తిని బతికేవాడు అన్న తమ్ములు ఏడుగురికి పెళ్లిళ్ళు అయిపోయాయి పెద్దవాళ్ళు ఆరుగురు వారి భార్యలతో హాయిగా గడుపుతున్నారు సంపద లేని వారు సోమరిపోతులై శ్రీకరుడు మాత్రం ఎంగిలి తిండి తింటూ దానినే తన భార్య కూడా పెట్టేవాడు ఆ ముసలి తల్లి చూస్తున్న పక్షపాత బుద్ధికి శ్రీకరుడు భార్య అయిన కళ్యాణి గమనిస్తుంది పదకొండవ రోజు శ్రీకరుడు తన తల్లిని తన పైన ఉన్న ప్రేమ గురించి ఆమెకు తనను అన్నం పెట్టే విధానం గురించి గొప్పలు చెప్పుకోవడం మొదలు పెట్టాడు భార్య అయిన కళ్యాణి అదంతా అని ఉండబెట్టలేక ఓ స్వామి మీ తల్లి గారు మీకు ఎటువంటి ఆహారం పెడుతున్నారో తెలియక మీరు ఇలా మాట్లాడుతున్నారు చాటుగా కనిపెట్టి చూడండి అప్పుడే మీకు నిజం తెలుస్తుంది అని చెబుతుంది అందుకు సరే నేను అలాగే చాటుగా ఉండి చూస్తాను నువ్వు చెప్పిన మాటల్లో నిజం ఎంతుందో తెలుసుకుంటాను అని భార్యను హెచ్చరించి శ్రీకరుడు తన తల్లి చేసే పనులని ఒక కంట కనిపెట్టడం మొదలు పెట్టాడు ఒక రోజున పెద్ద కొడుకులు ఆరుగురు ధనర్జన చేసి ఇంటికి రాగానే తన తల్లి వారందరికీ మధురమైన మిఠాయిలు వగైరా పిండి పదార్థాలు చేసి పెట్టింది అప్పుడు శ్రీకరుడు ఇంట్లోనే ఉండి కూడా పిలవలేదు శ్రీకరుడు ఇదంతా చాటుగా గమనిస్తూ ఉన్నాడు పెద్ద కొడుకులు కోడళ్ళు మొత్తం పన్నెండు మంది భోజనాలు చేసి వెళ్లిపోయాక తర్వాత వాళ్ళ విస్తరణలో పారేసిన పదార్థాలు ఏరి వేరొక ఒక విస్తరణలో పెట్టింది ఆ తర్వాత ఏమి తెలియని దానిలాగా శ్రీకరుడు దగ్గరికి వెళ్ళి నాయన అన్నలు వదినలు భోజనం చేసి వెళ్లారు నువ్వు మీ ఆవిడ మాత్రమే మిగిలిపోయారు వచ్చి భోజనానికి రండి అని పిలిచింది శ్రీకరుడు విస్తరణ దగ్గరికి వెళ్ళి అందులో పదార్థాలు అన్ని తన అన్న వదినలు తిని వదిలేసిన ఎంగిలి వస్తువులే అని గుర్తిస్తాడు అందుకు అతను ఎంతగానో బాధపడతాడు తనకు తన భార్యకు ఆ పూట ఆకలిగా లేదు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు ఆ రోజు రాత్రి శ్రీకరుడు తన భార్య దగ్గర ఎంతగానో బాధపడతాడు తనకు తన భార్యకు ఆ పూట ఆకలిగా లేదు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయారు కళ్యాణి అతన్ని ఓదారుస్తుంది ప్రాణేశ్వర ధన మూలం ఇదం జగత్ అంటారు డబ్బులు లేకపోతే అందరూ ఇలాగే చూస్తారు అన్నిటికీ మూలధనం ఇదే మీరు పరులైతే మన పరిస్థితి మరోలా ఉండేది అని హితు చెప్పింది భార్య మాటలు విన్న శ్రీకరుడు శ్రీగరుడికి భార్య మాటలు ఎంతగానో నచ్చుతాయి తక్షణమే ధనార్చన నిమిత్తం కృషి చెయ్యాలి అని అనుకున్నాడు మరుసటి రోజు ఉదయం తల్లి దగ్గరికి వెళ్ళి అమ్మ నేను డబ్బులు సంపాదించుకోవడం కోసం పరాయి దేశం వెళ్ళాలి అని అనుకుంటున్నాను అని చెప్తాడు చాలా మంచిది నాయన వెంటనే వెళ్ళు అని అంటుంది తల్లి భార్య దగ్గరికి వస్తాడు అప్పుడు ఆమె పేడ తీయడానికి పెరట్లో ఉంది నేను వచ్చేదాకా నువ్వు ఇక్కడే జాగ్రత్తగా గాలం గడుపుకో అని చెప్పి తన చేతికి ఉంగరాన్ని ఆమె చేతికి ఇచ్చి నా గుర్తుగా ఇది నీ దగ్గర ఉంచు అని చెప్పి మరి నీ గుర్తుగా ఏమైనా ఇస్తావా అని అడిగాడు అందుకు కళ్యాణి ఓ ప్రాణనాథ నీకు ఇచ్చేందుకు నా దగ్గర ఏమీ లేదు అయినా ప్రేమగా అడిగారు కాబట్టి కోపగించుకోకండి అంటూ పేడ కలుపుతున్న చేతిని అతని వస్త్రంపై గుర్తిగా ఒక గీత గీసింది అతడు అది పేడగా కాకుండా ఆమె ప్రేమగా అర్థం చేసుకున్నాడు సంతోషంగా పరదేశానికి అయ్యాడు తర్వాత అక్కడికి ఒక వ్యాపారిని కలిసి అతను ఏదైనా ఉద్యోగం ఇప్పించమని ప్రాధేయపడ్డాడు అప్పుడు ఆ వ్యాపారి మనసు కలిగి జాగ్రత్తగా ఉండే వాళ్ళను అని హెచ్చరించి శ్రీకరుడికి తన వద్ద ఉద్యోగాన్ని ఇచ్చాడు శ్రీకరుడు ఉద్యోగంలో చేరి ఎంతో నమ్మకంగా పని చేయడం మొదలు పెట్టాడు అతని పనితనానికి విశ్వాస పాత్రకు మెచ్చుకుని ఆ వ్యాపారి శ్రీకరుడికి తన వ్యాపారంలో కొంచెం వాటాగా కూడా ఇచ్చాడు శ్రీకరుడు ఇంకా కష్టపడి పనిచేసి వ్యాపారాన్ని వృద్ధి చేశాడు అలా పన్నెండు సంవత్సరాలు గడిచిపోయాయి ఆ వ్యాపారి ముసలివాడు అయ్యాడు అలా తన వాటాను మొత్తం తీసుకుని మిగిలిన వ్యాపారాన్ని మొత్తం శ్రీకరుడికి అప్పగించి అతను విశ్రాంతి తీసుకుంటున్నాడు శ్రీకరుడు సొంతంగా వ్యాపారాన్ని మొదలు పెట్టాడు కాలాన్ని గడుపుతున్నాడు అక్కడ అత్తవారి ఇంట్లో ఉన్న కళ్యాణికి నానాటికి బాధలు పెరిగిపోతున్నాయి అత్తగారు ఆమెను అనేక విధాలుగా కష్టపెడుతూ ఉంది ఇంటి పనంతా చేయించుకుని కనీసం కొద్దిగా అన్నం కూడా పెట్టడం లేదు దాంతో కళ్యాణి అడవులకు వెళ్లి కట్టెలు ఏరుకుని అవి అమ్ముకుని వచ్చిన ధనంతో జీవనాధారం గడుపుతూ బతుకుతుంది ధనార్జనకి వెళ్లిన భర్త ఎప్పుడు వస్తాడా అని తన కష్టాలు ఎప్పుడు తీరిపోతాయా అని ఆమె ఎంతగానో ఎదురు చూస్తూ ఉంటుంది ఇదిలా ఉండగా ఒక రోజు కళ్యాణి కట్టెలు కొట్టుకుని తలపై పెట్టుకుని వస్తుండగా మధ్యలో ఆమెకి దాహం వేసింది దగ్గర గ్రామం వచ్చే వరకు ఓపికతో నడిచింది ఆ గ్రామంలోకి రాగానే ఒక ఇంటికి వెళ్లి మంచినీళ్ళు అడగపోయింది ఆ సమయంలో ఆ ఇంట్లోని వారంతా లక్ష్మీదేవి వ్రతం చేసుకుంటున్నారు ఆ వ్రతాన్ని చూస్తూ ఆమె దాహం మటుమాయం అయిపోయింది ఆ పూజ మొత్తం పూర్తయిన తర్వాత చివరిలో కథను విని ప్రసాదం తీసుకుంది తనకు కూడా ఆ వ్రతం చేయాలి అనే కోరిక కలిగింది ఆ వ్రత విధానం అంతా వారిని అడిగి తెలుసుకుంది అప్పుడు ఆ ఇంట్లో ఉన్న ఇల్లాలు కళ్యాణి చూసి ఓ సౌభాగ్యవతి ఇది లక్ష్మీదేవి వ్రతం దీనిని ప్రతి శుక్రవారం భక్తి శ్రద్ధలతో చేయాలి నలభై శుక్రవారాలు ప్రయత్నం చేసి నలభై ఒకటి శుక్రవారం రోజున ఉద్యాపన చేసినట్లయితే ఆ అమ్మవారి అనుగ్రహం వలన కోరిన కోరికలన్నీ తీరి నిత్యం సంతోషంగా జీవించగలుగుతాము ఈ వ్రతం చేసేవారు శుక్రవారం రోజున పులుపు పదార్థాన్ని మాత్రం తినకూడదు అంటూ నియమాలను ఉద్యాపన విధానాన్ని తెలిపింది కళ్యాణి ఆ విషయాలన్నిటినీ పూర్తిగా అర్థం చేసుకుని మనసులోనే అమ్మవారిని నమస్కరించుకుని కట్టెలు అమ్ముకోవడానికి బయలుదేరింది మార్గ మధ్యలో ఒక భాగ్యవంతులైన స్త్రీ పిలిచి ఆ కట్టెలు మోపును కొనుక్కుని ఆమెకు కొంత దానాన్ని అందించింది అది చూసిన కళ్యాణి ఎంతో సంతోషించి అదే రోజు లక్ష్మీదేవి వ్రత పూజ జరుపుకోవాలని నిర్ణయించుకుంది ఆ ధనంతో అమ్మవారికి కావాల్సిన పూజ ద్రవ్యాలను తీసుకుని బయలుదేరింది మార్గ మధ్యలో ఆమెకి ఒక దేవాలయం కనిపించింది అక్కడున్న వారిని ఆ దేవాలయం ఏ దైవానిది అని అడగగా కోరిక కోరిలను తీర్చే శ్రీ లక్ష్మీదేవి ఆలయం అని చెప్పారు వెంటనే కళ్యాణి అమితమైన సంతోషంతో ఆ గుడికి వెళ్ళి అమ్మవారిని దర్శనం చేసుకుని అనేక విధాలుగా అమ్మవారిని ప్రార్థించి తను తెచ్చిన పదార్థాలను అన్ని అమ్మవారిని నివేదన చేసి ప్రసాదం తీసుకుని ఇంటికి వెళ్ళిపోయింది ఆ రోజు మొదలుకుని ఆమె ఎంతో నిష్ఠగా ప్రతి శుక్రవారం శ్రీ లక్ష్మీదేవి పూజిస్తూ వ్రత నియమాలను కూడా తోచా తప్పకుండా ప్రార్థిస్తూ కాలాన్ని గడుపుతుంది ఇలా కొన్ని రోజు గడిచిన తర్వాత ఒక శుక్రవారం రాత్రి లక్ష్మీదేవి కలలో కనిపించింది ఓ అమ్మాయి ఇదిగోని భర్త చిరునామా అంటూ ఒక చీటిని వదిలి వెళ్ళింది కళ్యాణికి మెలుకు వచ్చి చూడగా కలలో అమ్మవారు ఇచ్చిన చిరునామా కాగితం తన పక్కనే పడి ఉంది ఆ అమ్మవారి దయకు మహాత్యానికి ఆమె ఎంతగానో సంతోషించి ఆ చిరునామాలో ఉన్న విధంగానే తన భర్తకు ఉత్తరం రాసింది అలా కళ్యాణి ఉత్తరం రాసిన కొద్ది కాలంలోనే శ్రీకరుడు వద్ద నుండి ఆమెకి ఉత్తరాలు వచ్చాయి ఉత్తరం రాగానే తన కష్టాలు తీరిపోయాయి అని కళ్యాణి ఎంతగానో ఆనందించింది ఇది ఇలా ఉండగా తన కోడలైన కళ్యాణి ఎక్కడ నుండో డబ్బులు ఉత్తరాలు వస్తున్న సంగతి అత్తగారు పసిగట్టి ఆ విషయాన్ని తన పెద్ద కోడ కూడగలుపుకుని అవి ఎక్కడ నుంచి వస్తున్నాయో ఆరా తీయమని పంపించింది ఆ పెద్ద కోడల పిల్లలు కళ్యాణి వద్దకు వెళ్లి నీకు ఈ ఉత్తరాలు డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి అని అడగగా కళ్యాణి ఇలా చెబుతుంది ఇలా వస్తున్నాయి అనేది నిజమని అమాయకురాలైన పిల్లలకు తమ తల్లి వద్దకు వెళ్ళి కళ్యాణి చెప్పిన సంగతి వివరించి చెప్పారు పిల్లలు అల్లరి ఆనందాన్ని చూసిన తర్వాత కళ్యాణికి కూడా తమకు కూడా పిల్లలు ఉంటే బాగుంటుంది అని అనుకుంది ఒక రోజు గుడికి వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకుని నేను నన్ను కటిక దరిద్రం నుండి తప్పించావు నీ దయ వలన సుఖంగానే ఉన్నాను కానీ స్త్రీకి మాతృత్వమే కదా ప్రధానమైనది కానీ నాకు పిల్లలు లేరు ఓ జగన్మాత నన్ను నా భర్త చెంతకు చేర్చు నా కాపురం నిలబెట్టు అని పరిపరి విధాలుగా ప్రార్థించింది భక్తురాలి ధర్మబద్ధమైన కోరికను ఆ లక్ష్మీదేవి నెరవేర్చేందుకు శ్రీకరుడికి రోజు రాత్రి బ్రహ్మణ ముత్తైదువ రూపంలో కలలో కనిపించింది శ్రీకరుడా నీవు వివాహితువు నీకు యోగ్యురాలైన భార్య ఉండి స్వగ్రామము విడిచి వచ్చావు నీవు ఆ విషయాన్ని మర్చిపోయావు ధన సంపద ఒకటే జీవితం కాలాన్ని గడుపుతున్నావు అలాంటప్పుడు నీవు వివాహం ఎందుకు చేసుకున్నావు నీ భార్యకు మాత్రం నీతో కలిసి ఉండాలని నీతో కాపురం చేయాలని పిల్లలు ఉండాలని కోరికగా ఉండదా కావున నువ్వు వెంటనే నీ స్వగ్రామానికి ప్రయాణమై వెళ్ళు ఆమెను గుడి సుఖంగా సంసారం చేసుకో నేను చెప్పినట్లు చెయ్యి నా మాటను నా గ్రహానికి గురవుతావు సుమాహని చెప్పింది దాంతో శ్రీకరుడు ఉలికిపడి నిద్ర లేవగానే కళ్ళల్లో కనిపించింది ఎవరో దేవత అని భావించి చేతులు జోడించి అమ్మవారిని ప్రార్థించి తల్లి అన్ని తెలిసిన అమ్మవు నీవే నా కష్టాలు మాత్రం నీకే తెలుసు వ్యాపారంలో ఏర్పడిన ఇబ్బంది వలన ఎంతో కాలం కాలు కదపలేకపోయాను నా మీద దయ ఉంచి నా చిక్కులు ఎంతో త్వరగా తొలగిస్తే అంత త్వరగా నేను నా గ్రామానికి బయలుదేరతాను భారం నీదే అమ్మా అని అన్నాడు అతనిని మరవిన్న ఆ తల్లి అతడిని కరుణించి ఆమె అనుగ్రహం వలన వ్యాపారంలో ఏర్పడిన ఇబ్బందులన్నీ ఇట్టే తొలగిపోయాయి రావలసిన సొమ్మంతా చేతికి వచ్చింది ఆ ధనాన్ని మొత్తం మూట కట్టుకుని అమ్మవారి నమస్కరించుకుని తన భార్య వద్దకు ప్రయాణం అయ్యాడు ఇక్కడ శ్రీకరుడు బయలుదేరగానే అమ్మవారు కళ్యాణిని నీ కలలో కనిపించి అమ్మాయి నీ భర్త నీ కోసం బయలుదేరాడు సరిగా నీ భర్త వచ్చే రోజున నువ్వు కట్టెలతో మూడు భాగాలుగా చేసి ఒకటి నది తీరములో మరొకటి గుడిలో పెట్టు మూడవది నీ తలపై పెట్టుకో భర్త నీ ఇంటికి వద్దకు రాగానే అతనికి వినపడేట్టుగా నీ అత్తగారితో ఇలా చెప్పు నా పొట్టలో బాగా ఆకలిగా ఉంది నాకు చెంబుడు నీళ్లు ఇవ్వు నా కట్టెలు మోపు దింపుతూ కానీ నా మెడభాగం బాగా నొప్పుగా ఉంది అని చెప్పు కేకలు పెట్టు అని చెప్పి అమ్మవారు కలలో చెప్పి మాయమైపోయారు శ్రీకరుడు నది తీరంలో దిగేసరికి చాలా చలిగా ఉంది చలిలో భార్య గుర్తుకు వచ్చింది అంతలో అక్కడ కళ్యాణి వదిలిపెట్టిన కట్టెల మోపు కనపడింది శ్రీగరుడు మంట వేసి చలి కాసుకోవడం మొదలు పెట్టాడు నుంచి తన పట్టణానికి బయలుదేరాడు మార్గం మధ్యలో అతడికి ఆకలి వేసింది దగ్గరలో ఉన్న లక్ష్మీదేవి గుడి కనిపించింది అక్కడ కళ్యాణి వదిలి వెళ్లిన రెండవ కట్టెల మోపు కనిపించింది శ్రీకరుడు ఎంతగానో సంతోషించి ఆ కట్టెలతో వంట చేసుకుని భోజనం చేశాడు కొంతసేపు విశ్రాంతి తీసుకుని ఇంటికి బయలుదేరాడు శ్రీగరు రుడు గుమ్మం వద్దకు వచ్చేసరికి కళ్యాణి కట్టెలు మోస్తూ వచ్చి అమ్మవారు చెప్పినట్లుగా కేకలు పెట్టింది శ్రీకరుడు ఆమెను గుర్తించాడు ఆమె స్థితిని చూసి ఎంతగానో బాధపడ్డాడు ఆమె మాటలను బట్టి తన తల్లి అన్నలు వదినలు కలిసి ఆమెని ఎంతగానో కష్టపడుతున్నారు అతనికి అర్థమైంది ఆమెకు దగ్గరగా తీసుకుని కన్నీలు తుడిచి ఆమెను ఓదార్చాడు కళ్యాణిని బాధ ఇంట్లో ఉండడం ఇష్టం లేక శ్రీకరుడు వేరే కొత్త ఇల్లు కనుక్కున్నాడు కళ్యాణిని అతను అందులో కాపురం పెట్టాడు ప్రతి శుక్రవారం రోజున లక్ష్మీదేవి వ్రతం చేసుకుంటూ ఈ దంపతులు ఎంతో ఆనందంగా జీవించసాగారు అంతలో అమ్మవారు వ్రతానికి ఉద్యాపన చేయవలసిన సమయం వచ్చింది ఉద్యాపన ఎంతో ఘనంగా చేయాలనుకుంది కళ్యాణి అందువలన పాత గొడవలను మర్చిపోయి అత్తగారిని ఆరుగుడు తోటి కూడా ఉద్యాపనకు రమ్మని పిలిచింది అయితే తోటి కోడలు అత్తగారు గారికి మాత్రం కళ్యాణి మీద కోపం పోలేదు ఎలాగాల ఆమెను కష్టపెట్టాలి అని అనుకున్నారు ఆమె చేసే వ్రతాన్ని భంగం కలిగించాలని నిర్ణయించుకున్నారు అందుకోసం వాళ్ళు నియమం తప్పి కళ్యాణికి తెలియకుండా చాటుగా పులుపు పదార్థాలను వండిన వంటల్లో కలిపారు అంతటితో కళ్యాణికి వ్రత భంగం అయ్యింది నియమాలు విరుద్ధంగా ఎంత పులుపు తినడం వలన లక్ష్మీదేవి ఆగ్రహించింది ఆ కారణంగా శ్రీగురుడిపై లేనిపోని అబండాలు పడ్డాయి రాజభటులు వచ్చి శ్రీగరుడిని బంధించి తీసుకుని వెళ్లారు కళ్యాణి లక్ష్మీదేవి పాదాలపై పడి విలిపించసాగింది తన భర్తను రక్షించమని ప్రార్థించింది ప్రేమ కరుణ ఆ తల్లి కళ్యాణి నిర్దోషి కనుక ఆమెను అనుగ్రహించింది అందువలన శ్రీకరుడు బంధ విముక్కులై ఇక ఇంటికి చేరాడు తిరిగి ఆ దంపతులు ఆనందంగా కాపురం చేసుకోసాగారు ఒకసారి కళ్యాణి అమ్మవారు పరీక్షించాలని పిచ్చి బిచ్చగత్త వలే మారువేషాన్ని ధరించి ఒక చేతిలో బెల్లము మరొక చేతిలో శనగలు తింటూ నోటి వెంట చొంగ కార్చుకుంటూ రావడం మొదలు పెట్టింది ఆమె నోటి పైన చేతులు పైన ఈగలు ముసులుతున్నాయి వికృత రూపంలో ఆమె కళ్యాణి ఉన్న వీధుల్లో వచ్చింది వీధిలో పోయే పిల్లలు ఆడుకునే పిల్లలు ఆమెను చూసి రాక్షసి దయ్యం అని కేకలు వేస్తూ రాళ్ళు రువ్వసా గారు పిల్లలు బిచ్చగత్తి మీదకు వేసిన రాళ్ళు ఆ రాళ్ళు కాస్త కళ్యాణి వాళ్ళ బావలకు తోటి కోడలకు తగలడం మొదలు పెట్టాయి దాంతో వాళ్ళు కంగారు పడి అమ్మో ఇది ఎవరో మాయల మారి లేకుంటే దాని మీద విసిరిన రాళ్ళు మన మీద ఎందుకు పడుతున్నాయి మనకెందుకో దెబ్బలు తగులుతున్నాయి అని ఆలోచించి భయంకరంగా వీరి తలుపులను గబగబా వెళ్లి మూసారు అది గమనించిన లక్ష్మీదేవి ఒక్కసారిగా కన్నెర చేసింది ఒక్కసారిగా ప్రళయమారుతంగా మారి వచ్చిన గాలి Da. ఇంటి తలుపులు తెరుచుకున్నాయి ఇంటి పెంకులు లేచిపోయాయి వీరు సరిగ్గా నిలబడలేక అటు ఇటు తూలి పడిపోయారు ఆ దృశ్యమంతా చూసిన కళ్యాణి వెంటనే అక్కడే బిచ్చగతి రూపంలో ఉన్న ఆవిడ ఎవరా అని పరీక్షించి చూసింది ఆమెయే లక్ష్మీదేవి అని అనిపించింది వెంటనే కళ్యాణి ఆమె కాళ్లపై పడి జగన్మాత నువ్వు ఆరాధ్య దైవమైన లక్ష్మీదేవియే కదా అమయకులైన నా బంధువులను రక్షించు నా పరువును కాపాడు తల్లి అంటూ సవినయంగా ప్రార్థించడంతో అమ్మవారి వారు శాంతించి చిరునవ్వుతో అదృశ్యమైంది ఇంత జరిగినా కూడా కళ్యాణి తోటికోడలు అమ్మవారి మీద నమ్మకం కలగలేదు ఎలాగాలాగా శ్రీకరుడు కళ్యాణిని సర్వనాశనం చేయాలనే ఆలోచన మానుకోలేదు చివరికి ఒక రోజున పాలల్లో విషాన్ని కలిపి కళ్యాణికి ఇచ్చారు తోటికోళ్లు ఇచ్చిన పాలను తాగుదామని అనుకుంది అంతలో అమ్మవారి దయ వలన శ్రీకరుడు కళ్యాణిని పిలిచాడు ఆమె పాత్రను అక్కడే ఉంచి భర్త వద్దకు వెళ్ళింది అదే సమయంలో అటుగా వచ్చిన శ్రీకరుడు అన్న కొడుకు ఆకలిగా ఉంది అక్కడున్న పాలను గబగబా తాగేశాడు అతడు కేకలు పెడుతూ వెంటనే నేలపై పడి చనిపోయాడు కుర్రవాడి అర్థనాదాలు విని అతని తల్లి అక్కడికి వచ్చింది కళ్యాణి పాలల్లో విషం కలిపి తన కొడుక్కి ఇచ్చి చంపేసింది అంటూ ఊరివాడా వినపడేలా అరుస్తూ కొడుకు శవం మీద పడి ఏడవడం మొదలు అది విని ప్రజలందరూ కళ్యాణిని శ్రీకరుడిని నానా మాటలు అన్నారు అనుకోకుండా మీద పడిన ఈ అత్యానేరానికి అపనిందలకు ఆ బంధువులు ఎంతగానో పరితపించారు అయినా సరే అన్నిటికీ ఆ తల్లే ఉంది అన్న ధైర్యంతో మనసారా ఆ తల్లిని స్మరించసాగారు భక్తులను రక్షించడంలో ఆ అమ్మవారి మించిన వారు ఎవరూ లేరు కదా తన భక్తులు కంటతడి పెడితే ఆ తల్లి భరించదు అమ్మవారు వెంటనే విషం కలిపిన పాలను తాగిన ఆ పిల్లవాడిని బ్రతికించింది ఆ కుర్రవాడు నిద్ర లేచినట్టుగా లేచి కూర్చున్నాడు అంతా కలిసి కళ్యాణిని శ్రీకారుని తిట్టడం విన్న ఆ పిల్లవాడు అమ్మ పిన్ని బాబాయి తిట్టండి ఆ ఉంది అని నేనే ఆ పాలను స్వయంగా తాగాను అంతేకాని ఆ పాలు పిన్ని నాకు ఇవ్వలేదు అని చెప్పాడు దాంతో కళ్యాణి శ్రీకరుడు నిర్దోషులని తేలిపోయింది అయితే కళ్యాణి కోసం పెట్టిన పాలలో విషాన్ని ఎవరు కలిపి ఉంటారు అని అనుమానం వచ్చింది దాంతో విషం కలిపిన తోటి కోడలు తన రహస్య దాగదు అని తెలుసుకుని తక్షణమే కళ్యాణి కాళ్ళ మీద పడి క్షమాపణ కోరుకున్నారు అప్పుడు కళ్యాణి తన తోటి కోడలను క్షమించింది నేను క్షమించినంత మాత్రాన ఏం లాభం అంతా అమ్మవారి లేలనే వెళ్లి అమ్మవారి వారిని క్షమాపణ వేడుకు అని చెప్పింది అందరూ కలిసి తల్లిని ప్రార్థించారు ఆ రోజు నుండి అందరూ కలిసి శుక్రవారం రోజున ఏడుగురు గోడలు కలిసి లక్ష్మీదేవి వ్రతం చేసుకున్నారు ఆ అమ్మవారి అనుగ్రహం వలన కళ్యాణి గర్భవతి అయ్యింది చక్కటి శుభముహూర్తంలో ఒక కుమారుడికి జన్మనిచ్చింది అమ్మవారి వరప్రసాదంగా ఆ బిడ్డను పెంచుకుంటూ లక్ష్మీదేవి పూజలు మారకుండా చేస్తూ శ్రీకరుడు కళ్యాణి దంపతులు కలకాలం సుఖ సంతోషాలతో ఉన్నారు చూసారు కదా ఈ కథ విన్న వారికి చదివిన వారికి ఆ లక్ష్మీదేవి అనుగ్రహం వలన సర్వ సౌఖ్యాలు కలుగుతాయి ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఓం లక్ష్మీదేవియే నమః అని చిన్న కామెంట్ చేయండి